అధికారం కోసం నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న chandrababu నాయుడు, pawankalyan, షర్మిల వీళ్ళు కరోనా కష్టకాలంలో ఎక్కడున్నారు? వీళ్ళు ప్రజలకి ఏమైనా వీళ్ళు సేవ చేశారా? రాష్ట్రం గురించి వీళ్ళు 2 సంవత్సరాలు ఏదైనా ఆలోచించారా? ఇంట్లో దాక్కుని హైదరాబాదులో కూర్చున్న వీళ్ళు ముగ్గురు ఈరోజు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు, రాష్ట్ర అప్పులపై మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో 4% జీడిపి ఉంటే 11%కి వృద్ధి రేటు జగన్మోహన్ రెడ్డి పెంచాడు. ఈ రాష్ట్ర ఆదాయం గురించి కేంద్ర మంత్రి మండలి మాట్లాడాలి. కానీ నోటికి ఇష్టం వచ్చింది అడ్డమైన కూతలు కూస్తూ గత ప్రభుత్వంలో అమరావతి రాజధాని పేరు చెప్పి భూములు కాజేసిన chandrababu నాయుడు ఈరోజు మాట్లాడుతుంటే సిగ్గుగా ఉంది. అయ్యా chandrababu నాయుడు, pawankalyan, మీరు కరోనా కాలంలో ఎక్కడున్నారు, ఏమైపోయారు? జగనన్న కేవలం 2 సంవత్సరాలంటే 2 సంవత్సరాలే ఆయన పాలన సజావుగా సాగింది. 2.5 సంవత్సరం కరోనా కాలంతోనే పోరాడవలసి వచ్చింది. ఆ రోజు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థనుగాన జగన్మోహన్ రెడ్డి తీసుకురాకుండా ఉంటే రాష్ట్రం పరిస్థితి ఏ విధంగా ఉండేదో ఒక్కసారి మీరందరూ కూడా ఊహించుకోండి. గత ప్రభుత్వంలో అమరావతి రాజధాని పేరు చెప్పి ఎలా భూములు దోచుకున్నావో ప్రజలందరికీ కూడా తెలుసు. కాల్మనీ సెక్స్ రాకెట్ల పేరుతో దేవినేని ఉమా ఏ విధంగా బీభత్సం చేశాడో, కాల్మనీ సెక్స్ రాకెట్లతో ఎన్ని అరాచకాలు రాష్ట్రంలో జరిగాయో ప్రజలందరూ కూడా ఇంకా మర్చిపోలేదు. చింతమనేని ప్రభాకర్ ఇసుక దోపిడీలో ఎంఆర్ఓ వనజాక్షిని ఎలా గాయపరిచాడో, ఎలా ఆమెను వేధించాడో ఇప్పటికి కూడా ప్రజలెవరూ మర్చిపోలేదు. చిత్తూరు జిల్లా తిరుపతికి దగ్గర ఏర్పేడులో జీపాల్యం గ్రామస్తులు నారావారి బంధువులు ఇసుక దోపిడీ చేసుకుంటా ఉంటే పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేస్తూ ఏర్పేడులో 23 మంది చనిపోయారు. ఇప్పటికీ కూడా ఆ సంఘటనను ప్రజలెవరూ మర్చిపోలేదు. ఉచిత కరెంటు పేరు చెప్పి రైతులకు కరెంట్ ఇవ్వకుండా ఎంతమంది రైతులు రాత్రిపూట పొలాలకు వెళ్ళి చనిపోయారు. ఇప్పటికీ కూడా రైతులు ఎవ్వరూ కూడా మర్చిపోలేదు chandrababu. నీ అడ్వర్టైజ్మెంట్ పిచ్చితో గోదావరి పుష్కరాలు పేరు చెప్పి సినిమా షూటింగ్ చేస్తూ 29 మందిని నువ్వు బలి తీసుకున్న విషయం ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ కూడా మర్చిపోలేదు. నిన్నటికి నిన్న చిత్తూరు జిల్లాలోని పుంగనూరులో పోలీసులపై రాళ్లదాడి ఎలా చేయించావో ప్రజలందరికీ కూడా గుర్తుంది chandrababu. నువ్వు చేసే అరాచకాలు, రెడ్ బుక్ పేరు చెప్పి నీ కొడుకు ఎలా దాడి చేస్తున్నాడో, ఏ విధంగా అధికారులను బెదిరిస్తున్నాడో ప్రజలెవ్వరూ కూడా ఇంకా మర్చిపోలేదు chandrababu. ఇలాంటి అరాచకాలు చేస్తున్న నీకు మళ్ళీ ఓటు వేసి గెలిపిస్తే పెత్తందారులకు దోచిపెట్టడమే కానీ ఏ రోజైనా పేదవాడు గురించి నువ్వు పట్టించుకుంటావా అని నిన్ను ప్రశ్నిస్తున్నాను.